బుల్లితెరపై చాలా సీరియల్స్ సందడి చేస్తూ ప్రేక్షకుల్ని అలరిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని సీరియల్స్ అయితే ప్రేక్షకుల మనసు దోచుకుని వారి మనసులో ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుంటాయి. అటువంటి సీరియల్స్ గురించి ఇవాళ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటిగా మొగల్ రేకులు. ఈ సీరియల్ ఒక సంచలనం. ఇప్పటికీ ఈ సీరియల్ గురించి ప్రస్తావన రాకుండా ఉండదు. అంటే అంతలాగా ఈ సీరియల్ ప్రభావం చూపించింది. ఈ సీరియల్ కథ బిందునాయుడు అందిస్తే అద్భుతమైన దర్శకత్వంతో ప్రతి ఎపిసోడ్ను ఎమోషనల్ డ్రామాగా తీర్చిదిద్దారు డైరెక్టర్ మంజులా నాయుడు. 2008 ఫిబ్రవరి 18న జెమినీ టీవీలో విడుదలయ్యి 2013 మే 24 వరకు, అంటే దాదాపు 5 సంవత్సరాల పాటు ప్రదర్శించబడింది ఈ సీరియల్. ఈ సీరియల్లో మొత్తం ఎపిసోడ్లు 1368 ఎపిసోడ్లు ఉండగా అప్పట్లో ఎక్కువ కాలం నడిచిన సీరియల్గా దీనికి మరో రికార్డ్ కూడా ఉంది. ఐదుగురు అన్నదమ్ములతో రివెంజ్ డ్రామాగా తెరకెక్కిన ఈ సీరియల్ సీజన్ 1లో కొనసాగితే సీజన్ 2లో మాత్రం వారి పిల్లల రివెంజ్ డ్రామాగా కొనసాగుతుంది. అనేక మలుపులు, నాటకీయతతో అత్యంత ప్రజాదరణ పొందిన సీరియల్గా మన తెలుగులో మొదటి స్థానంలో ఉంది. ఇందులో నటించిన పాత్రలు అలాగే నటులు కానీ ఇప్పటికీ మనకి గుర్తున్నారు. ఆర్కే నాయుడుగా నటించిన సాగర్ను అసలు మర్చిపోలేం. అతడు ఎన్ని సినిమాలు చేసినా ఈ సీరియల్కి వచ్చినంత గుర్తింపు మళ్ళీ రాలేదు. అలాగే శీలా సింగ్, ఇంద్రనీల్, సెల్వస్వామి వీరితో పాటు మిగతా తదితరులు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సీరియల్ ఎంత ప్రభావం చూపిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మళ్ళీ ఇటువంటి సీరియల్ రాదు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అలాగే చక్రవాకం. ఈ సీరియల్ కూడా బాగానే ఆదరణ పొందింది. ఈ సీరియల్ మంజుల నాయుడు దర్శకత్వంలో వచ్చింది. ప్రముఖ నవలా రచయిత యద్దనపూడి సులోచన రాణి గారి కథ ఇది. ఈ సీరియల్ యొక్క డబ్బింగ్ వర్షన్ మలయాళంలోకి అనువదించబడింది. 2003 నవంబర్ 3న జెమినీ టీవీలో విడుదలయ్యి 2008 ఫిబ్రవరి 15 వరకు ప్రసారమైంది. సీరియల్ మొత్తం 1237 ఎపిసోడ్లుగా కొనసాగింది. పిల్లలు మరియు తల్లిదండ్రులు తమ అంచనాలను అందుకోలేనప్పుడు ప్రేమ మనుగడ సాధించగలదా అనే అంశం ద్వారా ఈ కథ రూపొందించింది. ఎక్కువ పాత్రలు అయినటువంటి స్రవంతి ఇంకా ఇందు ఈ కథ చుట్టూ తిరుగుతుంది. మొదటిగా ఈ సీరియల్ తీసిన తర్వాతే మొగల్ రేకులు తీశారు. మంజులా నాయుడు అండ్ టీమ్ ఈ సీరియల్స్ తర్వాత ఋతురాగాలు, అగ్నిపూలు వంటి సీరియల్స్ తీశారు. కానీ చక్రవాకం, మొగల్ రేకులు అందుకున్నంత ఆదరణ ఈ రెండు సీరియల్స్ అందుకోలేకపోయాయి. అలాగే ఇంకొక సీరియల్ అమృతం. ఈ సీరియల్ గురించి తెలియని వారు ఎవరు ఉండరు. ఈ సీరియల్ తెలుగు కామెడీ సీరియల్స్లో ఒక మైలురాయిగా నిలిచింది. హాస్యం, పాత్రలు, కథనం ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తాయి. గున్నం గంగరాజు దర్శకత్వంలో 2001 నుంచి 2007 వరకు జెమినీ టీవీలో ప్రసారమైంది ఈ అమృతం సీరియల్. ఇద్దరు స్నేహితులైన అమృతరావు అలాగే ఆంజనేయుల చుట్టూ ఈ కథ తిరుగుతుంది. ఇక హైదరాబాద్లో అమృత విలాస్ అనే రెస్టారెంట్ నడుపుతూ సరదా సరదాగా పనులు చేస్తూ ఉంటారు. వీరికి తోడుగా హౌస్ ఓనర్ అప్పాజీ కూడా. వీళ్ల మధ్య సంభాషణలు మంచి ఆహ్లాదకరమైన నవ్వులను పండిస్తాయి. ఆంజనేయులుగా గుండు హనుమంతరావు, అమృతరావుగా హర్షవర్ధన్, సర్వంగా వాసు ఇంటూరి, అలాగే అప్పాజీగా శివనారాయణ మరియు తదితరులు నటులు నటించారు. అంతేకాదు, అమృతం సీరియల్ టైటిల్ ట్రాక్ ఇప్పటికీ చాలా మందికి గుర్తుండే ఉంటుంది. కళ్యాణ మాలిక అంత అద్భుతంగా స్వరాలు అందించాడు. సినిమాల్లో అద్భుతంగా రాణిస్తున్న సిరివెన్నెల సీతారామశాస్త్రి, దర్శకుడు చంద్రశేఖర్ ఏలేటి, సినిమాటోగ్రఫర్ కేకే సెంథిల్ కుమార్, అలాగే ప్రొడక్షన్ డిజైనర్ ఎస్ రవీందర్ మరియు ఇలా చాలా మంది సాంకేతిక నిపుణులు మొదట్లో ఈ అమృతం సీరియల్ ద్వారా పరిచయం అయ్యారు.